नमस्ते वेलकम टू अभियम प्रजल कोसमी न्यूज़ కాపు రిజర్వేషన్ కోసం అలుపెరగని పోరాటం చేస్తామని భారతీయ కాపుసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు ఉన్నారు ఆదివారం కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామంలో భారతీయ కాపుసేన రాష్ట యువత అధ్యక్షులుగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా పాము సూరిబాబును నియమిస్తూ నియామక పత్రం అందజేశారు ఈ సందర్భంగా పాము సూరిబాబును ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం జరిగిన మీడియా సమావేశంలో జాతీయ అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపు కార్పొరేషన్ రుణాలు కాపులకు పోరాటాలు చేస్తామన్నారు భారతీయ కాపు సేనకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు రాష్ట్రంలో కాపు కళ్యాణ మండపాలు కమ్యూనిటీ హాల్ కోసం కూటమి ప్రభుత్వంతో మాట్లాడి వాటిని సాధిస్తామన్నారు కాపు జాతి అభివృద్ధి కోసమే తమ పోరాటం లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలకు వినతి పత్రం అందిస్తామన్నారు నిరుపేదల కాపులకు ఫలాలు అందించేందుకే తమ పోరాటం అన్నారు కార్యక్రమంలో జాతీయ మహిళా అధ్యక్షురాలు వన్నం రెడ్డి భవానీ భారతీయ కాపు సేన క్రమశిక్షణ శణ మరియు ప్రోటోకాల్ రాష్ట మీడియా అధ్యక్షులు సాలిపల్లి శివాజీ భారతీయ కాపు సేన జాతీయ సలహాదారులు సాయితాన నాగేశ్వరరావు రాష్ట లీగల్ సెల్ చైర్మన్ కోలా శ్రీహరిరావు రాష్ట యూత్ కార్యదర్శి మండల వరణ్ కుమార్ రాష్ట అధికార ప్రతినిధులు ముప్పన్న రత్నం సుంకర గణేష్ కుమార్ పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలు నాని వాణి పిఠాపురం మండల యూత్ ప్రెసిడెంట్ గాది సాయి శివదుర్గ అనపర్తి నియోజకవర్గం యూత్ అధ్యక్షులు ఎర్రంశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు భారతీయ కాపుసేన నా కుటుంబ సభ్యులకు అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదములు నేను భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షుడు నా పేరు కాలనీ రిశ్వ కన్నా నేను భారతీయ కాపుసేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో నూట డెబ్బై ఐదు మంది వినతపత్ర రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు కార్పొరేషన్ల అదేవిధంగా విదేశీ విద్య కాపు కళ్యాణ మండపాలు కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి వినతపత్ర రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము వినతపత్ర రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారతీయ కాపు సేన యువత రాష్ట్ర యువత యోజన యువత అధ్యక్షుడిగా పాము సూర్యబాబు గారిని అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జి కూడా సూరిబాబు గారిని నియమించడం జరిగిందండి జాతీయ కోపసేన వ్యవస్థాపకులు మన కాల వెంకటేశ్వరరావు గారికి అలాగే భవానీ గారికి ముందుగా ధన్యవాదాలు అండి నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కోపసేనలు ఇవ్వడం చాలా ఇదిగందండి గారు మన కన్నా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి భవాని గారికి కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడం తప్ప మనకి కాపులకు ఒరిగింది ఏమీ లేదు ఏ పద ఏ రాజకీయం వచ్చినా సరే అధికారులకి కాపులు చూసి వాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి మంచి మంచిగా మనకి కాపు రిజర్వేషన్లో చెప్పారు వచ్చిన వాళ్ళు చెప్తూ ఉన్నారండి ఏ రాజకీయం వచ్చినా సరే ఇస్తాం ఇస్తా అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి కోపులంటున్నారండి అవి అంటున్నారు ఈ అంటున్నారు తప్పండి మేము పల్లకి వెళ్ళి కదా కదప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇచ్చేస్తా లేదండి కాపులు వెనకబడిపోయి ఉన్నారండి కోపుల్లో చాలా మంది నిరుపేదలు ఉన్నారండి కోపులు చేస్తా అంటున్నారు చెప్పి ఎవరు ఏం చేయలేకపోతున్నారండి దీని గురించే పోరాటం చేస్తున్నామండి మన కన్నాగారి మీ అందరు కలిసి అండి కన్నాగారు చెప్పినట్టు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కాపులకి కావాల్సింది రేపటి పోరాటం చేస్తాండి విదేశీ విద్య కాదు ఇదే కాదు అంక చాలా ఉన్నాయండి పై కూడా మన కన్నాగారితో కలిసి మీ పతి నియోజకర్గం కూడా ఎమేజ్ కలిసి ఈ ఉద్యమం సాగిస్తామని అందరికీ నెలల క్రితం కాపు కార్పొరేషన్ ద్వారా లోన్లు అప్లై చేసుకోమని కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది ఆ నోటిఫికేషన్లో కాపులకేమో యాభై అంటే ఏజ్ లిమిట్ యాభై సంవత్సరాలు అంటే మిగతా అవసేవు మిగతా వాళ్ళకేమో ఏజ్ లిమిట్ అరవై ఏళ్ళు ఇస్తే దాన్ని మేము వెంటనే కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తమల్లి సుబ్బారాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇదేంటంటే మాకు ఇంత అన్యాయం మా కాపులు యాభై ఏళ్ళు ఏజ్ లిమిట్ ఇస్తే మా వాళ్ళు చాలామంది కూడా లోన్కి అర్హత కోల్పోతారు మాజీ ఏజ్ లిమిట్ మార్చాలని చెప్పి మేము వినత రూపంలో ఇవ్వడం జరిగింది ఇస్తే దాని వెంటనే ఆ రోజు రైత్రి మాకు జీవో వచ్చింది నెక్స్ట్ డే మార్నింగ్ కాపులకు కూడా అరవై సంవత్సరాలు ఏజీ లిమిట్ పెంచుతున్నాం అదేవిధంగా లోన్స్ కాల వ్యవధిని కూడా అప్పటికి అయిపోయింది లాస్ట్ డేట్ మనం ఇచ్చే రోజుకి మళ్ళీ ఒక ఐదు రోజులు పెంచడం జరిగింది అది కాపులకు మనం తీసుకుంది అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా రావాల్సిన నిధులు కాపులకు అందడం కోసం మనం ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి వినతపత్ర రూపంలో ఇస్తున్నాం ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు భవిష్యత్తులో కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చే లోన్లు నిజమైన కాపులకి అందాలంటే అది ప్రజాప్రతినిధి దగ్గరికే కదా లోన్ వచ్చేది ఆ ప్రతినిధి ద్వారా మేము చేయించుకోవడం కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా మా మాది స్థాయి నుంచి ఎవరు ఈరోజు రాష్ట్ర వరకు మా కమిటీలు ఉన్నాయి అన్ని కమిటీల ద్వారా మేము అంటే మీ గతంలో గుర్తుంది చిరంజీవి గారు సినిమాలు అన్నారు ప్రభుత్వంతో పని చేపించుకోవటం మన హక్కు అంటే ఈరోజు అధికారంలో ఉంది కూటమి గవర్నమెంట్ కాబట్టి ఆ కూటమి గవర్నమెంట్ చేత పని హక్కు మనకు ఉంది కాబట్టి మన వినతిపత్ర రూపంలో ప్రజాప్రతినిధుల మీద వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కాపుల యొక్క ఈ రిజర్వేషన్ కానీ విదేశీ విద్య గాని అదేవిధంగా కాపు కార్పొరేషన్లు కాని అదేవిధంగా కాపు కళ్యాణ మండపాలు అదేవిధంగా కాపు కమ్యూనిటీ హాల్స్ వీటి మీద మేము ఉద్యమం స్టార్ట్ చేశాం నా మాతో భాగస్వామిగా ఇవాళ క్రమశిక్షణ కమిటీ కన్వీనర్గా శివాజీ అట్లాగే సూరిబాబు గారు యూత్ అధ్యక్షులుగా అట్లాగే నాకు భార్య భవానీ గారు అట్లాగే జాతీయ సలహాదారుగా నాగేశ్వరం అట్లాగే మా యూత్ అంటే మా పశ్చిమ గోదావరి నుంచి కూడా అంటే ఈరోజు సూర్యబాబు గారి పదవిస్తా అంటే పశ్చిమ గోదావరి నుంచి కూడా మా యూత్ సభ్యులు వచ్చారు అంటే మా యొక్క ప్రయాణం కాపు జాతి కోసం ఈ రిజర్వేషన్ సాధించేంతవరకు కూడా అలుపేనగని పోరాటం చేస్తానని पत्रिका सोद जय भारतीय काफ सेना जय